Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. గత 6 ఇయర్స్ నుంచి మనం ఈ ఎపిసోడ్ అనేది చేస్తున్నాం. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి సంక్రాంతి సందర్భంగా తీసుకొచ్చిన ఆఫర్స్ ఇంకా కొనసాగిస్తున్నాం. ఇంకా 2 డేస్ వరకు అయితే ఛాన్స్ ఉంది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేటువంటిది జస్ట్ 299 రూపీస్కి అందిస్తున్నాం. ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. దీంతోపాటు మనం గతంలో నిర్వహించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా ఇస్తున్నాం. Arithmetic and pure maths reasoning సంబంధించి 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్, హైకోర్టు ఉద్యోగాలు యూజ్ అయ్యేటువంటి జనరల్ ఇంగ్లీష్ అనేది కూడా 99 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి 69 రూపీస్కే పూర్తి కోర్స్ అనేది అందించడం జరుగుతుంది. And constable full video course కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్సు, ఎస్ఐకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్సు కూడా మనం 149 రూపీస్కి అందిస్తున్నాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో అప్డేట్ చూసే ముందు మనం గ్రూప్ 2కు సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ సర్వే అనేది కండక్ట్ చేస్తున్నాం. దానికి సంబంధించినటువంటి గూగుల్ ఫామ్ లింక్ నేను కింద కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతి ఒక్కరు మీరు ప్రైమరీ కీ చూసుకున్న తర్వాత మీ మార్క్స్ దానిలో ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది మార్క్స్ అయితే ఎంటర్ చేయట్లేదు. సో మీరు త్వరగా మార్క్స్ ఎంటర్ చేసినట్లయితే నేను దానికి సంబంధించిన వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. అట్లీస్ట్ ఒక 2-3 వాట్సాప్ గ్రూప్లకు దాన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మన న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఎస్సీ వర్గీకరణ తర్వాతే డిఎస్సి నోటిఫికేషన్ అంటూ చూడవచ్చు. ఫిబ్రవరి మొదటి వారంలో హైకోర్టుకు ఏకసభ్య కమిషన్ నివేదిక అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో మరోసారి ఉపాధ్యాయ పోస్టుల నియామకం సంబంధించి 2025 కోసం నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. అయితే ఎస్సీ వర్గీకరణపై స్పష్టత వచ్చిన తర్వాతే డిఎస్సి 2025కు నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తున్నట్లు చూడవచ్చు. డిఎస్సి ద్వారా చేపట్టే ఉపాధ్యాయ నియామకాల్లో ఎస్సీ రిజర్వేషన్లు, అదేవిధంగా ఉపకులాల వారీగా వర్గీకరణ చేపట్టిన అనంతరమే నోటిఫికేషన్ జారీ చేయాలని విద్యాశాఖ భావిస్తున్నట్లు తెలుస్తుంది. దేశంలో ఎస్సీ వర్గీకరణ చేపట్టడానికి అనుకూలంగా అత్యున్నత న్యాయస్థానం తీర్పునిచ్చిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా రాష్ట్రాల్లో ఇదే విషయంపైన చర్చ జరుగుతుందని చూడవచ్చు. అయితే తెలంగాణ రాష్ట్రంలో విద్యా ఉద్యోగ నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఇకపై రాబోయేటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లో ఎస్సీ వర్గీకరణ ఎస్సీలకు కేటాయించినటువంటి ఏవైతే ఈ రిజర్వేషన్లు కేటాయింపు అయిపోయిన తర్వాత మనకు కొత్త నోటిఫికేషన్లు రావడానికి ఛాన్స్ ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇక్కడ ఓన్లీ డిఎస్సి అని కాదు, మనకు ఎస్సీ వర్గీకరణ అయిపోతే మిగతా మనకి ఏదైతే జాబ్ క్యాలెండర్కి సంబంధించిన నోటిఫికేషన్లు కూడా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. ఫిబ్రవరి మొదటి వారంలో ఈ నివేదిక ఇవ్వబోతున్నట్లు దీనిలో అయితే ఉంది. మనకు ఫిబ్రవరిలో ఈ నివేదిక ఇస్తే ఫిబ్రవరి, మార్చి అండ్ ఏప్రిల్లో వీటికి సంబంధించిన ప్రక్రియ అయితే జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి రోస్టర్ విధానం కావచ్చు, అదేవిధంగా ఖాళీలు నోటిఫై చేసి మనకు మే ఫస్ట్ వీక్ నుంచి నోటిఫికేషన్ రాబోతున్నట్లు ఆల్రెడీ TGPSC చైర్మన్ అయితే ప్రకటించడం జరిగింది. మే నుంచి మనకు జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే నోటిఫికేషన్ రాబోతున్నాయి కనుక ఎవరైతే అంటే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుదాం అనుకున్న అభ్యర్థులు మీరు సీరియస్గా ప్రిపేర్ కండి. మీరు రావు అని చెప్పేసి ఇట్లా నెగిటివ్ ఆలోచనతో ఉండకండి. అటువంటి ఆలోచన ఉంటే మొదటగా మీరు క్విట్ అయ్యి వేరే ఇది ప్రైవేట్ జాబ్లోకి వెళ్ళండి. వస్తాయి, ఎలా వచ్చినా కొంచెం లేట్ అయినా పర్లేదు మేము చదువుతాం అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి అభ్యర్థులే మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేసి సీరియస్గా ఇప్పటి నుంచి చదవండి. ఇప్పటి నుంచి చదివిన వారే ఉద్యోగాలు పొందడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కనుక మీరు ఏ నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవుదాం అనుకున్న అభ్యర్థులు ఉంటారో ఆ దానికి సంబంధించినటువంటి సిలబస్ను మీరు ఇప్పటి నుంచే సీరియస్గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. 100% మనకు నోటిఫికేషన్లు అయితే వస్తాయి. కానీ నెక్స్ట్ విషయం అయితే రేపటి నుంచి జేఎల్స్కు ఎంపికైనటువంటి అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటే ఇక్కడ చూడవచ్చు. 31 వరకు కొనసాగనున్నటువంటి ప్రక్రియ మార్చి చివరి వారంలో కౌన్సిలింగ్ అని చెప్పేసి ఇచ్చారు. ఏప్రిల్లో అపాయింట్మెంట్ ఆర్డర్స్కు అవకాశం అంటూ చూడవచ్చు. నిన్న కూడా దీనికి సంబంధించి చూసాం. మనకు రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఈ జూనియర్ లెక్చరర్స్ ఎంపికైనటువంటి అభ్యర్థులకు సంబంధించి రేపటి నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరగబోతుంది. ఇది ఈ నెల 31 వరకు జరుగుతాయని చెప్పేసి నిన్నటి న్యూస్ పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి ఎవరైతే అభ్యర్థులు ఉంటారో ఆ పర్టికులర్ సర్టిఫికేట్ అయితే రెడీ చేసుకొని మీరు మీకు ఇచ్చినటువంటి డేట్స్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. మొత్తం 1392 జైలు పోస్టుల భర్తీ కోసం మనకు 2022లో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే దీనిలో కొన్ని పోస్టులపైన కేసు అయితే ఉందంట. సో 1288 మందిని మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలుస్తున్నట్లయితే ఇక్కడ మనకు విద్యాశాఖ అయితే ప్రకటించింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ తక్షణమే సమూల ప్రక్షాళన అంటూ చూడవచ్చు. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల పరిస్థితిపై విద్యా కమిషన్ సూచన అంటూ చూడవచ్చు. సో మనకు విశ్వవిద్యాలయాలపైన విద్యా కమిషన్ అయితే వేయడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ కొన్ని కీలక సూచనలు చేసినట్టు చూడవచ్చు. త్వరలో ముఖ్యమంత్రికి అధ్యయన నివేదిక, వర్సిటీలు పుట్టెడు సమస్యలు ఉన్నాయని గుర్తింపు, కనీస స్థాయి పరిశోధన కూడా చేపట్టలేని స్థితి అంటూ ఇక్కడ ఇచ్చారు. తగిన నిధులు లేవు, ఏళ్ళుగా నియామకాల ఊసే లేదు, ప్రతిష్ట దెబ్బతింటున్నానున్న భావన వ్యక్తం చేసినటువంటి విద్యా కమిషన్ అంటూ ఇక్కడ చూడవచ్చు. దీనిలో ముఖ్యంగా మనకు తెలంగాణలో ఉన్నటువంటి వర్సిటీస్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దాదాపుగా 2000 వరకు ఖాళీలు ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇక్కడ చూసినట్లయితే యూనివర్సిటీ పేరు, మొత్తం అక్కడ ఉన్నటువంటి పోస్టుల వివరాలు అండ్ ఉన్న సిబ్బంది, ఇక్కడ ఖాళీలు. మనకు ఉస్మానియా యూనివర్సిటీలో 891 ఖాళీలు ఉన్నట్లయితే చూడవచ్చు. కాకతీయ యూనివర్సిటీలో 323 అండ్ జేఎన్టీయూహెచ్లో 241 వేకెన్సీస్, అంబేద్కర్లో 52, తెలంగాణ యూనివర్సిటీలో 91, మహాత్మా గాంధీలో 35, పాలమూరులో 74, శాతవాహన 47, అదేవిధంగా జేఎన్ ఫైన్ ఆర్ట్స్లో 58, అదేవిధంగా మనకు పిఎస్టియులో 58 అండ్ ఆర్జేయుకేటీలో 120. దాదాపుగా ఒక 2000 వరకు ఖాళీలు గుర్తించినట్లయితే మనం ఇక్కడ చూడవచ్చు. మనం గత 1 ఇయర్ నుంచి ఈ యూనివర్సిటీకి సంబంధించి అయితే చూస్తున్నాం. వీటిపైన నివేదిక వచ్చిన తర్వాత మేబీ దానికి అనుగుణంగా యూనివర్సిటీస్లో ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్స్ జారీ అయ్యేటువంటి అవకాశం అయితే కనబడుతుంది.
ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఉద్యోగ విరమణ వయసు పెంపు సరికాదు అంటే ఇక్కడ చూడవచ్చు. తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అంటే చూడవచ్చు. పెన్షనర్ల చెల్లింపులు వాయిదా వేయడం కోసం ఉద్యోగ విరమణ వయసును పెంచాలని ప్రభుత్వం భావించడం సరైన నిర్ణయం కాదని తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీంతో పాటు నిరుద్యోగులకు కూడా చాలా అన్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది కనుక చాలామంది ఇది సరికాదని చెప్పేసి అయితే చెప్తున్నారు. ప్రభుత్వం కూడా దీనికి అనుగుణంగా ఇటువంటి నిర్ణయం అయితే తీసుకోకూడదు. సో ఉద్యోగుల యొక్క పదవి విరమణ వయసు అనేది పెంచకూడదని చెప్పేసి నిరుద్యోగులు కూడా కోరుతున్నారు. సో ప్రభుత్వం ఇప్పటివరకు అయితే దీనిపైన ఎటువంటి అఫీషియల్గా అయితే మన నిర్ణయం అయితే తీసుకోలేదు, జస్ట్ ఒక ప్రకటన అయితే చేసింది. వివిధ సంఘాల నుంచి అయితే ఇటువంటి వ్యతిరేకత అయితే వస్తుంది. మరి ప్రభుత్వం ఫైనల్గా ఎటువంటి డిసిషన్ తీసుకుంటుందో చూడాలి. జాబ్స్ జోష్ అంటే ఇక్కడ చూడవచ్చు. క్యాంపస్లో కోలాహలం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంజనీరింగ్ ఫ్రెషర్లకు ఉద్యోగాల పంట అంటే ఇక్కడ చూడవచ్చు. 4 ఏళ్ల తర్వాత రిక్రూట్మెంట్స్ జోరు, కొత్త నియామకాలకు IT కంపెనీలు సై, ఇప్పటికే ప్రకటించినటువంటి దిగ్గజ సంస్థలు మొదలైనటువంటి ప్లేస్మెంట్స్. తెలుగు రాష్ట్రాల్లో ఈ ఏడు 2 లక్షల మంది ఫ్రెషర్స్, బ్యాచిలర్ డిగ్రీ విద్యార్థులకు డిమాండ్. మూడో ఏడులో ఉండగానే ఎంపికలు రూపాయలు 4.8 లక్షల నుంచి 7.2 లక్షల వరకు మనకు వార్షిక ప్యాకేజీలు అంటూ చూడవచ్చు. సో మళ్ళీ ఇక్కడ కొంత ఐటీకి సంబంధించినటువంటి కోలాహలం కనబడుతున్నట్టయితే ఇచ్చారు. సో ఈసారి మనకు 4 ఏళ్ల తర్వాత రిక్రూట్మెంట్స్ అనేవి జరగబోతున్నాయంటే ఎవరైనా IT వైపు వెళ్ళాలనుకుంటే ఇది ఒక మంచి అవకాశం. ముఖ్యంగా ఫ్రెషర్స్కి అయితే మంచి అవకాశాలు ఉన్నట్లయితే చెప్తున్నట్టు చూడవచ్చు. ఈ ఏడాదిలో దాదాపుగా 2 లక్షల మంది ఫ్రెషర్స్ను తీసుకున్నట్లు దిగ్గజ కంపెనీస్ విప్రో కావచ్చు, టీసీఎస్, ఇన్ఫోసిస్, టెక్ మహీంద్రా లాంటి కాగ్నిజెంట్ లాంటి కంపెనీలు ప్రకటించినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే టీచర్ల మ్యూచువల్ డీల్స్ రూపాయలు 100 కోట్లు అంటూ చూడవచ్చు. కోరుకున్న చోట ట్రాన్స్ఫర్ కోసం ఉపాధ్యాయుల మధ్య దందా, అందిన కాడికి రాబట్టుకుంటున్న కొందరు రిటైర్ కాబోయేటువంటి టీచర్లు. హైదరాబాద్ శివార్లో పోస్టింగ్ సంబంధించి 50 లక్షల వరకు డిమాండ్, జిల్లా కేంద్రాల్లో పోస్టింగ్కు 20 నుంచి 30 లక్షల వరకు అంట. కనీసం రూపాయలు 15 లక్షలు ఇస్తేనే మొదటి అండర్టేకింగ్ లెటర్. పరస్పర బదిలీలకు ఇటీవలే సర్కారు పచ్చజెండా, విచారణ జరిపితే బయటపడున్నటువంటి దందాల భాగోతం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. మ్యూచువల్ అండర్స్టాండింగ్ టీచర్ల యొక్క ట్రాన్స్ఫర్లకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే మనకు వెలుగులో అయితే రావడం జరిగింది. సో ఇంత డబ్బులు డిమాండ్ చేస్తున్నారంట రిటైర్ కాబోయేటువంటి టీచర్లు, అంటే సిటీకి దగ్గర కనుక వాళ్ళకి పోస్టింగ్ కావాలనుకుంటే. సో ఇప్పుడు లాస్ట్ 5-6 మంత్స్ బిఫోర్ వాళ్ళు దూరం వెళ్తారు. సో దానికి గాను వీళ్ళు డబ్బులు తీసుకొని ఇట్లా మ్యూచువల్గా ఈ దందా జరుగుతుందని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే మనకు వెలుగులో ఇచ్చారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే తెలంగాణ కల్చర్కి సంబంధించిన దానిపైన ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా జనరల్ స్టడీస్ పర్యావరణానికి సంబంధించి ముఖ్యంగా నదులకు సంబంధించిన దానిపైన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. అండ్ రీజనింగ్ సంబంధించి చూడవచ్చు. దాంతోపాటుగా నేను రాసినటువంటి తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి మీకు గ్రూప్స్ అండ్ గ్రూప్ 2 గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి ఆర్టికల్ ఇది మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. చాలా ఎక్సలెంట్గా ఇచ్చాను. దీనిలో మీకు విత్ క్వశ్చన్స్ అండ్ ఎక్స్ప్లెనేషన్తో పాటుగా మీకు వివరణ కూడా ఉంటుంది. మీరు అక్కడనే చదువుకొని దీనికి సంబంధించి అయితే మీరు రివిజన్ చేసుకునే విధంగా ఈ ఆర్టికల్ ఉంటుంది, ఒకసారి చూడండి. అండ్ రాజ్యాంగంలో ఏకకేంద్ర లక్షణాలు అంటూ పాలిటిక్స్ సంబంధించిన ఒక ఆర్టికల్ మనం వెలుగు సక్సెస్ చూడవచ్చు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి.
ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. గత 6 ఇయర్స్ నుంచి మనం కంటిన్యూస్గా వీడియోని అయితే చేస్తున్నాం. నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీకు ఈ వీడియోని అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. జస్ట్ నేను ఒక లైక్ మాత్రం మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు లైక్ చేయడం వల్ల అది నాకు ఎంతో ప్రోత్సాహంగా ఉంటుంది. కంపల్సరీ లైక్ చేసి ఒక 2 వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేయండి. ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే పురుషులు మహిళల విభాగాల్లో జయకేతనం అంటూ చూడవచ్చు. విశ్వ విజేత భారత్ అంటూ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. 2 టైటిల్స్తో సరికొత్త చరిత్ర, ఫైనల్లో నేపాల్ జట్ల ఓటమి. ఇక్కడ చూసినట్లయితే మనం ఆల్రెడీ నేను గత 1 వీక్ బ్యాక్ చెప్పాను, ఢిల్లీ వేదికగా మొట్టమొదటి ఖోఖో ప్రపంచ కప్ అనేటువంటిది ప్రారంభమైందని చెప్పేసి మనం గతంలో కరెంట్ అఫైర్స్లో చూసాం. ఇప్పుడు దానికి సంబంధించి మనకు మన భారతే ఈ మహిళలకు సంబంధించిన టైటిల్ కావచ్చు, పురుషులకు సంబంధించినటువంటి టైటిల్ రెండింటిని గెలుచుకుంది. మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్ మనకు రాబోయేటువంటి పోటీ పరీక్షలు దీని గురించి అడగవచ్చు. మనకి ఎట్లా స్టేట్మెంట్ బేస్లో అడుగుతాడు, ఈ జరిగినటువంటి ప్లేస్ ఎక్కడ అని చెప్పేసి అంటాడు, ఢిల్లీ అని గుర్తుంచుకోండి. పురుషుల మహిళల టైటిల్స్ గెలుచుకున్నటువంటి దేశం ఏదంటాడు, భారతదేశం అని గుర్తుంచుకోండి. ఏ దేశం పైన గెలిచిందంటే మనకు నేపాల్ జట్ల పైన గెలిచింది. ఈ 3 పాయింట్లు మనం 100% గుర్తుంచుకోవాలి. దేశ రాజధాని ఢిల్లీలో మనకు ఆతిథ్యం ఇచ్చినటువంటి తొలి ఖోఖో ప్రపంచ కప్లో భారత్ సత్తా చాటిందన్నమాట. ఇది కూడా మనం గుర్తుంచుకోవాలి. ఈ 4-5 పాయింట్ల మీకు మనకు క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ దేశంలో మొదటి ఎయిర్ ట్యాక్సీ ఆవిష్కరణ అంటే ఇక్కడ చూడవచ్చు. బెంగళూరు వంటి మహానగరాల్లో జనాలు ఎయిర్ ట్యాక్సీ ఎక్కేటువంటి రోజులు ఎంతో దూరంలో లేవు. సో రోడ్డు మీద ఓ ఆటో లేదా ఓ ట్యాక్సీ ఎక్కినట్లుగా ఎయిర్ ట్యాక్సీ ఎక్కి గాలిలో ప్రయాణించేటువంటి సదుపాయం రాబోతున్నట్టు చూడవచ్చు. మనకి ఇండియాలోనే మొట్టమొదటి ఎయిర్ ట్యాక్సీ నమూనాను ఓ స్టార్టప్ కంపెనీ తాజాగా ప్రదర్శించింది. ప్రస్తుతం ఢిల్లీలో జరుగుతున్నటువంటి భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో, ఇది రీసెంట్గా మనకు మొట్టమొదటిది అనమాట. వాహనాలకు సంబంధించిన అతిపెద్ద ఎక్స్పో మనకు మోడీ గారు రీసెంట్గా దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా లాస్ట్లో కరెంట్ అఫైర్స్ మీకు చెప్తాను. సో దీనిలో మనకు ఈ ఎయిర్ ట్యాక్సీని ఈ శూన్య అనేటువంటి ఒక స్టార్టప్ కంపెనీ, బెంగళూరు సంబంధించినటువంటి startup company aerospace startup Sarla aviation ఆవిష్కరించిందంట. దాని పేరు శూన్య పేరు పెట్టారు. సో స్టార్టప్ పేరు కనుక చూసినట్లయితే ఏరోస్పేస్ స్టార్టప్ సర్లా ఏవియేషన్ ఆవిష్కరించింది. సో ఎయిర్ ట్యాక్సీ సేవలను 2028 నాటికి బెంగళూరు నగర పరిధిలోకి ప్రారంభిస్తామని చెప్పేసి కంపెనీ వెల్లడించింది. శూన్య ఎయిర్ ట్యాక్సీ గంటకు దాదాపుగా 250 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. 20 నుంచి 30 కిలోమీటర్ల స్వల్ప దూరంలో రాకపోకలు సాగించడానికి వీలుగా దీన్ని రూపొందించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఈ శూన్య అనేది గుర్తుంచుకోండి. అండ్ ఇది సర్లా ఏవియేషన్ అనేది ఆవిష్కరించింది, దేశంలోనే మొట్టమొదటి ఎయిర్ ట్యాక్సీ కింద మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అయితే రూపాయలు 450 కోట్లతో IT park అంటే ఇక్కడ మనం చూడవచ్చు. 10 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో హైదరాబాద్లో ఏర్పాటు చేయనున్నటువంటి క్యాపిటల్ ల్యాండ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు సింగపూర్ పర్యటనలో ఉన్నారు. గత 2 డేస్ నుంచి నిన్నటి కరెంట్ అఫైర్స్లో మొన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా మనం అక్కడ జరిగినటువంటి కొన్ని కీలక ఒప్పందాలు అయితే చూస్తాం. వీటన్నిటిని ఒక దగ్గర రాసుకోండి.
100% మనకు ఈ పర్యటనకు సంబంధించి, విదేశీ పర్యటనకు సంబంధించి ఒక్క క్వశ్చన్ అనేది కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడుగుతున్నాడు. అది మనకు మోడీ యొక్క పర్యటనలు కావచ్చు, మన దగ్గర చేసేటువంటి సీఎం కావచ్చు, ఇంకా రాష్ట్రంలో జరిగేటువంటి ఇతర పర్యటనలకు సంబంధించి కూడా క్వశ్చన్స్ అడుగుతారు. జాగ్రత్తగా ఒక దగ్గర రాసుకోండి. సీఎం రేవంత్ రెడ్డితో చర్చల అనంతరం ప్రకటన. ముఖ్యమంత్రి బృందం సింగపూర్ పర్యటన చివరి రోజు వరుసగా పారిశ్రామికవేత్తలతో భేటీలంటే ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో రూపాయలు 450 కోట్ల పెట్టుబడులకు ఈ క్యాపిటల్ ల్యాండ్ కంపెనీ ముందుకొచ్చింది. హైదరాబాద్లో అత్యాధునిక IT park అన్నమాట, ఇది గుర్తుంచుకోండి. IT పార్క్ను ఏర్పాటు చేయబోతున్నట్టు ప్రకటించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సింగపూర్లో ఆదివారం జరిగినటువంటి ఉన్నత స్థాయి సమావేశంలో కంపెనీ ఈ నిర్ణయం ప్రకటించింది. ఈ సమావేశంలో రాష్ట్ర IT శాఖ మంత్రి అయినటువంటి శ్రీధర్ బాబు కావచ్చు, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అయినటువంటి జయేష్ రంజన్ అండ్ పెట్టుబడుల ప్రచార శాఖ ప్రత్యేక కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డి దీనిలో పాల్గొన్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ దావోస్కు పయనమైనటువంటి సీఎం అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు దావోస్లో మన దీనికి సంబంధించినటువంటి ఇది ఈ ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు అనేటువంటి జరగబోతుంది. సో దీనిలో ఉండేటువంటి పెట్టుబడులు కావచ్చు, ఇక్కడ వచ్చేటువంటి పెట్టుబడులు కావచ్చు, ఇక్కడ జరిగేటువంటి నిర్ణయాలు కూడా మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలు ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. వాటి మీకు సంబంధించి కూడా మనం ముందు చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. వరల్డ్ నెంబర్ 3 స్టార్టప్ ఎకోసిస్టమ్గా భారత్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్టయితే పరిశ్రమల ప్రోత్సాహం కావచ్చు, అంతర్గత వాణిజ్య విభాగం సంబంధించి జనవరి 15 నాటికి దాదాపుగా మన దగ్గర 1.59 లక్షల పైగా స్టార్టప్లు గుర్తించామని చెప్పేసి. సో ఇది భారత్లోనే ప్రపంచంలోనే భారత్ అనేది మూడో అతిపెద్ద ఎకో స్టార్టప్ సిస్టమ్గా ఏర్పడినట్టుగా మనకు రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం జనవరి 15న తెలపడం జరిగిందనమాట. సో 2016 నుంచి మనకి ఏంటంటే ఈ 2016 నుంచి వెళ్ళి స్టార్టప్ ఇండియా అనేటువంటి ఒక ప్రోగ్రామ్ అనేది భారత్ ప్రారంభించింది. అందుకని జనవరి 16ను మనం ఈ నేషనల్ స్టార్టప్ డేగా జరుపుతున్నాం. ఇది గుర్తుంచుకోవాలి. నేషనల్ స్టార్టప్ డే అనేది ఏ రోజున జరుపుకుంటామంటే జనవరి 16. సో మనకి ఇప్పుడు స్టార్టప్ ఇండియా అనేటువంటి దేశంలో ప్రారంభించారంటే 2016లో ప్రారంభించారు. అయితే అప్పుడు చాలా తక్కువ స్టార్టప్స్ అనేవి మన దగ్గర ఉండేది. ఈ 2016 నుంచి 2024 మధ్య కనుక చూసినట్లయితే దాదాపుగా ఈ స్టార్టప్ల సంఖ్య అనేది 1.59 లక్షలకు పెరిగింది. ఇది ప్రపంచంలోనే ఈ స్టార్టప్ ఎకో సిస్టమ్ పరంగా చూసుకున్నప్పుడు వరల్డ్ నెంబర్ 3గా భారత్ మారినట్లుగా మనకు రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కనుక వీటిని మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ మనకి ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి ఇక్కడ రివిజన్ చేద్దాం. భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో 2025ను ప్రధాని మోడీ గారు రీసెంట్గా జనవరి 17న ఢిల్లీలో ప్రారంభించారు. ఇంతకుముందు మనం చూసాం కదా ఎయిర్ ట్యాక్సీ సంబంధించి. సో ఇదే సదస్సులో ఎయిర్ ట్యాక్సీని రీసెంట్గా మనకు బెంగళూరు సంబంధించినటువంటి స్టార్టప్ కంపెనీ ప్రారంభించిందనమాట. ఇది దేశంలోనే అతిపెద్ద వాహన ప్రదర్శన, గుర్తుంచుకోవాలి. ఇది 2024లో దేశంలో అన్ని రకాల వాహనాల విక్రయాలు 2.5 కోట్ల మేర నమోదయ్యాయి. ఈ రంగం 4 ఏళ్లలో $36 బిలియన్ విదేశీ పెట్టుబడులను ఆకర్షించినట్లు మోదీ ప్రకటించినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్. భారత్లో మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో 2025 ఇటీవల ఏ నగరంలో ప్రారంభించారు మోడీ గారు అనవచ్చు, ఢిల్లీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. నేరుగా అడుగుతాడు. ఇంకా అంతర్జాతీయ స్థాయిలో సత్తా చాటినటువంటి క్రీడాకారులకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రీసెంట్గా మనకు జనవరి 17న క్రీడా పురస్కారాలు అయితే అందజేశారు. ఆల్రెడీ చూస్తాం, 32 మందికి అర్జున అవార్డు రావడం జరిగింది. నలుగురికి మనకు ఏది మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు అనేది ప్రకటించారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వచ్చే 2 ఆర్థిక సంవత్సరాలు అంటే 25-26, 26-27లో భారత్ యొక్క వృద్ధి అనేది 6.7%గా కొనసాగవచ్చు అని చెప్పేసి ప్రపంచ బ్యాంకు తన నివేదికలో అయితే ప్రకటించింది. దక్షిణాసియా యొక్క వృద్ధి 6.2%గా ఉండవచ్చు అని చెప్పేసి చెప్తుంది 2025-26కి సంబంధించి. ఇది గుర్తుంచుకోండి. ఈ 6.7 అనేది ఇంపార్టెంట్ రానున్నటువంటి 2 ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి. ప్రకటించినటువంటి సంస్థ ఏంటంటే మనకు వరల్డ్ బ్యాంక్, అది గుర్తుంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ సింగపూర్ పర్యటనకు సంబంధించి మనం చూసాం. సింగపూర్ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్, దీన్నే ITE అని చెప్పేసి తింటాం. సో దీంతో మనకు తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం ఈ యంగ్ ఇండియా స్కిల్ వర్సిటీతో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. నిన్న కూడా మనం చూసాం. సో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతినిధి బృందం 2025 జనవరి 17న మనకు సింగపూర్ పర్యటన చేపట్టగా మొదటి రోజే ఈ MOU కుదిరినట్లుగా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఆల్రెడీ నిన్నటి కరెంట్ అఫేర్లో కూడా దీనికి సంబంధించి చూసాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫేర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఏదైతే ఎక్స్పెక్టెడ్ కరప్స్ సర్వే ఉంది కదా, దానిలో మీ మార్క్స్ అనేది కంపల్సరీ ఎంటర్ చేయండి. మీరు ఫాస్ట్గా మార్క్స్ ఎంటర్ చేస్తే నేను వితిన్ 2 డేస్లో దానికి సంబంధించిన వీడియో మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, దానిలో తక్కువ ప్రైస్గా మీకు కోర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి మీకు ఇక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే కోర్సెస్ తీసుకోండి. Thanks for watching. Thank you everyone.